ఆధారం కూడా లేదు కదా.
లేదు, మాకు ఇబ్బంది అవుతుంది.
ఉమ్.
పులాకల తోటలో రో- రోడ్డు కానీ ఇబ్బంది సార్. ఎవరు వచ్చినా గెలిపిస్తాము, చేస్తామంటారు, అయ్యారు సార్.
మీరు నీ బాధ కళ్ళలోనే చెప్తాను, మీరేం బాధపడొద్దండి. గ్యారంటీగా ఆ పరిష్కారం చేద్దాము, ఏం ఇబ్బంది పడాల్సిన బాధలన్నీ ఖచ్చితంగా పరిష్కారం అవుతాయి, ఇబ్బంది లేకుండా.
చాలా అభిమానం చేస్తారు ఆయన వ్యాపారం చేస్తాం.
బాధపడద్దు. లేదు లేదు, చాలా
చాలా ఇబ్బంది సార్, చాలా ఇబ్బంది బతుకున్నది.
అవునులే.
అట్లా చేస్తే
మీ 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 ఉసురేం పోదు, ఉసురు తగులుతుంది ఆమె.
అదే
ఇప్పుడు తగులుకోకుండా ఎవడో తగులుతుందని మేము కానీ అనుకున్నాం.
ఆ, ఇప్పుడే తగులుతుంది అంటారు.
ఆ, తగులుకోకుండా ఎవడో ఒకసారి తగలే తగులుతుంది.
అవునమ్మా.
ఇంతమంది అయ్యా అంటే ఎవరు బాగుపడతారు.
ఉమ్,
ఎవరు మీ నిన్ను చేసినాం మేము, మాకేమన్నా పేదోళ్ళకి చేయి, ఉన్నోళ్ళకి ఏం చేయొద్దు, పేదోళ్ళకి చెయ్యి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏంటి నిన్ను మొక్కేది? ఈ రెండు నెలలు మమ్మల్ని మొక్కేది, మళ్ళీ మిమ్మల్ని ఐదేళ్ళు మొక్కాలి మిమ్మల్ని.
కరెక్ట్ కరెక్ట్,
ఐదేళ్ళు మీ వెనకింటే మేము.
అవును, కరెక్ట్ కరెక్ట్ అమ్మా.
ఆ? ఈ రెండాళ్ళు ఎన్నాళ్ళు రెండేళ్ళే మమ్మల్ని ఏమ్మా ఎక్కడ ఓటు ఏం కథ అని. మళ్ళీ ఐదేళ్ళు అన్నా ఏ ఆకుకూరలతో ఏం పని ఉంది, నిమ్మకాయలతో ఏం పని ఉంది అని అత్తే పోతారు. కార్లు ఏసీలు అవన్నీ ఎవరు? మేమంతా ఓటేస్తేనే కదా ఏసీలు కార్లు వచ్చేది.
ఆమె ఈసారి నిలబడి అంటే సినిమా చూపిస్తుంది.
ఆమె ఆమెను అడుగుతాం.
కాదు అదే మరి అందరు మేము చేస్తేనే కదా మీకు పది మంది.
ఆడికొచ్చి ఏం ఇంటింటికి దూరి ఆడుకొని
ఆ?
సరే,
ఇట్లే చేస్తాడేమో అనుకుంటా.
ఇట్లా దిక్కోకుండా కారు నువ్వు ఉంటావులే, పది మంది వేస్తేనే కదా మన గౌరవంగా.
కరెక్ట్, అదే కరెక్ట్.
మరి పది మంది లేకుండా ఏం కాదు కదా అవన్నీ.
ఉమ్, ఉమ్,
మరి అన్ని ఆయమ్మ చేసా.
అంత అన్యాయం చేస్తా
ఏ మీకు మార్కెట్ పూలారం తెచ్చి మార్కెట్లో మీకు మార్కెట్ ఖచ్చితంగా ఉంచుతాను నేను.
ఉమ్.
మా కాడ కొట్టేది పులారం వేసి స- సన్మానం చేసి
ఆడ
వీళ్ళ మార్కెట్
ఉమ్, ఉమ్.
మార్కెట్లోనే. ఆ.
ఏమని మళ్ళీ ఎందుకు ఎందుకు ఎక్కువ అంత
అట్లే చెప్తారు.
రా అంటే ఆయన ఏమనుకుందంటే మొగోడు చేయకుండా పని ఆడదే చేయించినానని పేరు బందాలి కదా.
అంటే పని చేయలే కదా మా
ఆ పని చేయలేదు, కోర్టులో ఉంది అది,
అదే కాదు సార్, ఇంకొక
కోర్టులో.
కోర్టులో ఉంది అది ఇంకా.
ఆ,
ఆ.
మొన్న ఏమో చేయలేదు
రాత్రికి పోలీసు జైల్లో కేసు వేయించడానికి మేము అడ్డం వచ్చిన వాళ్ళందరినీ జేసీబీలు అన్ని తెప్పించా తెప్పించా.
ఆ, ఆ, ఉమ్.
పొగులు చేయలేదు ఆయన, రాత్రి దొంగ చేసినట్లు చేసి
ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా.
రాత్రిపూట్ల చేయకూడదు పాపం.
రాత్రి చేసింది సార్ అమ్మ.
తాలూకాలో ఉండే పోలీసు వాళ్ళంతా వస్తున్నారు సార్ ఇక్కడ మొత్తము.
మొత్తం
అంతేలే
కరెంట్ కూడా ఆఫ్ చేపించినారు.
ఎన్ని ఐదు మండలాలు వచ్చింది అది.
పోలీసులు.
మేము ఇక్కడే సార్ ఆ మార్కెట్లో ఇరవై ఐదు మంది ఉన్నాం, ముప్పై అంగులు ఉన్నాయి. మేమేం చేసాము
కరెక్టేలేమ్మా నువ్వు చెప్పే బాధ కూడా.
మరి?
రాజకీయ నాయకులు వాళ్ళు ఎందుకో ప్రజలంతా చేసే ప్రజలకు ఉపయోగపడే పని నువ్వు కొట్టినా సరే కట్టించి మళ్ళా వాళ్ళని అక్కడ చేర్చుంటే.
మీకు రవ్వంత ఇస్తానన్నావు,
చేపిస్తే.
ఆ,
కొంచెం ఇప్పించి వాళ్ళు కడపాత్రం చేసింటే అయిపోతుంది కదా. నువ్వు ఎక్కువేమి మీకే మార్కెట్ వాళ్ళు కొంచెం ఇప్పిస్తాను అనింది అప్పటికే.
ఎవరికి ఎవ- ఎవరికి ఇప్పిస్తామన్నారు? మిగి మిగిలిన స్థలము
మిగిలిన స్థలం ఏంటో ప్లైవ్ కట్టించి బాడికిస్తాను అనింది.
Room complex.
చేసుకో ఒకవేళ మేమేం మొత్తం రోజు ఇచ్చినా మేము ఆ రోజు నుంచి కాసుకోవాలి.
ఏముంది?
కింద గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ మార్కెట్కి ఇచ్చి ఆ పై ఫ్లోర్ మున్సిపల్ ఆఫీస్ కాంప్లెక్స్ కట్టింటే అయిపోతాను కదా.
ఆ, అయిపోతుండే.
మట్సాన్ని కట్టుకోండి.
ప్రజలు అందరూ మమ్మల్ని అంతా మోసం చేసేసారు, మేము ఏం చేసేది?
దోపిడీ చేయాలన్న ఆలోచన ఉండేవాళ్ళు ఇదే పనే చేస్తాను. మీరు ఆ ఇబ్బందులు ఏం పెట్టుకోవద్దండి అమ్మ. నాలే మా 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 మీద అలాంటి అపోహలు ఏం పెట్టుకోవద్దండి. మేము అలా
ఏమో సార్, ఇంకా అది చూసినాం, మిమ్మల్ని చూస్తాము, మీది ఒకసారి చూడాలి కదా, అంతే కదా సార్.
రైట్ అమ్మా. అదే.
ఆ.
కమిషనర్ ఇదంతా మండలం అడ్డుపడుతున్నాము. దానిలో బోర్డింగ్ చేసి, ప్రొటెక్టివ్ చేసేసి, కొన్ని రకాల డిమాలిషన్ చేసి అసలు మెటీరియల్ కూడా.